బెత్లెహేములో సందడని ఈ ఒక్క రోజుకే పాడరు. ఎల్లవేళలా ఎల్లప్పుడూ సర్వకాలము వారు నిశ్చయముగా ఎల్లప్పుడూ ప్రభును స్తుతించేవారుగా ఉంటారు. ఎందుకంటే వారి జీవితానికి ఆయన ప్రభు అయి ఉన్నాడు, రక్షకుడై ఉన్నాడు. ఆయన నిశ్చయముగా ప్రతి విషయములో సహాయం చేసే నమ్మదగిన దేవుడై ఉన్నాడు. జెబులోనును దర్శించగా వారి జీవితాలను వారు గ్రహించుకున్నారు. యేసయ్య జెబులోనును పరామర్శించగా, ప్రవేశించగా వారి బ్రతుకులను వారు నిశ్చయముగా గమనించుకున్నారు. వారు సర్దిద్దుకోవడం ప్రారంభించారు. వారు తప్పులు ఒప్పుకున్నారు, వారు పాపములు ఒప్పుకున్నారు, దేవునికి ఇష్టమైన వాటిని విడిచిపెట్టారు. యేసయ్యను వెంబడించడం ప్రారంభించారు. యేసును కలిగిన వారి జీవితాలు మరలా ఆశీర్వాదకరంగా మారిపోయినాయి, ఫలభరితంగా మారిపోయినాయి, దీవెనకరంగా చేయబడ్డాయి. ఈ రోజున ఎవరైతే యేసును కలిగి ఉంటారో శ్రమను ఎదుర్కోవచ్చు, శోధన ఎదుర్కోవచ్చు, కష్టములు ఎదుర్కోవచ్చు, తాత్కాలికమే. కానీ దేవుని ఆశీర్వాదాన్ని వారు కలిగి ఉంటారు. శాశ్వత కాలం అనేటువంటి నెమ్మది, సమాధానం, రక్షణ వారి జీవితంలో కలిగి ఉంటారు. ఆ అనుభవాన్ని మానవాళికి దయచేయడానికి యేసు కన్యక గర్భమున ఈ లోకములో ఆయన ఉద్భవించిన వానిగా ఉన్నాడు. ఇదే క్రిస్మస్. రెండోది, ఆయన నఫ్తాలి అనే ప్రాంతానికి వెళ్ళాడు. ఈ నఫ్తాలి అనే ఆయన ఈ యొక్క యాకోబుకి ఆరవ సంతానం. ఈ యొక్క యాకోబుకు బిల్హాకు కలిగినటువంటి ఈ యొక్క కుమారుడు ఈ యొక్క నఫ్తాలి. నఫ్తాలి అనే మాటకు అర్థం ఏంటంటే పోరాటం. పోరాటం అనగానే అందరికి గుర్తొస్తుంది కదా. రోజు మనం ప్రార్థన చేసేటప్పుడు, ప్రభువా నేను కలిగి ఉన్న ఈ పోరాటం నలిగిపోతున్నాను నాయన, ఈ పోరాటంలోంచి నాకు విడుదల అని ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? మా అత్తతో పోరాడి పోరాడి అలసిపోయాను ప్రభువా, మా ఆడపడుచుతో పోరాడి అలసిపోయాను, నా తోడుకోళ్ళతో పోరాడి అలసిపోయాను. ఒకరోజు ఇట్లాగ ఒక మీటింగ్కి వెళ్తే ఎంత పెద్ద కొబ్బరి నూనె బాటిల్ తీసుకొచ్చింది ఒక ఆమె. అయ్యగారు ప్రార్థన చేయండి, మా అత్తగారికి రాయాలి నూనె అంది. నేను ఏ బలహీనత ఉందో ఆ అత్తగారికి అని చెప్పేసి, ఆ వయసు ఎంతమ్మా, ఆమెకి ఏం బలహీనత, ఏం వ్యాధి అని అడిగితే ఆమె చెప్పింది, ఆమెకు రోగం ఏంటి అయ్యగారు, గుండ్రాయలా ఉంటుంది, కానీ నూనె రాస్తే కాలు చేయి పడిపోవాలి దానికి అంటుంది. అయ్యగారు ప్రార్థన చేస్తే అంటే ఈ నూనె రాస్తే కాలు చేయి పడిపోవాలంట. అమ్మ అటువంటి ప్రార్థనలు దేవుడు వినడమ్మా. ఒకవేళ నీకు ఎంత బాధ ఉన్నా నీ అత్త మీద ఒక పని చేయ, నువ్వు రోజు మోకరించి ప్రభువా మా అత్తనైనా మార్చు నన్నైనా మార్చు నువ్వు ప్రార్థన చేయన్న. ఇలాగే చాలా మందికి ఎంత పోరాటమో. ఒక రోజున ఒక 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 అమ్మాయి కొత్తగా వివాహం చేసుకుంది. వాళ్ళ తండ్రికి ఫోన్ చేసిందంట, అయ్యా నానా ప్రతిసారి కూడా మా ఆయనకి నాకు రోజు తగువే అవుతుంది, రోజు కూడా గొడవే అవుతుంది. పెళ్లి చేసుకున్న వాళ్ళకి కూడా చెప్తున్నాను, పెళ్లి చేసిన తల్లిదండ్రులు కూడా చెప్తున్నాను, వివాహము పరిశుద్ధమైనటువంటిది కదా. వివాహము పరిశుద్ధమైనది, ఘనమైనటువంటిది, దేవుడు స్వయంగా ఏర్పరిచినటువంటిది. ఈ యొక్క వివాహం చేయబడిన తర్వాత ఈ కుమార్తెని లేకపోతే ఈ కుమారుణ్ణి ఈ తల్లిదండ్రులైన ఇప్పుడు వరకు పెంచినటువంటి మమకారం ఉంది కదా, ఆ మమకారాన్ని బట్టి వాళ్ళిద్దరూ ఏకమవనివ్వరు, మధ్యలో దూరతా ఉంటారు వీళ్ళు.
ఈ ఆటలో బుడంకాయలు అంటారు కదా, ఇలా దూరతా ఉంటారు. ఈ పెద్దోళ్లే మళ్ళీ. ఈ సేవకులు మేము చాలా కుటుంబ సమస్యలు వచ్చినప్పుడు మేము వారి గురించి విషయాలు తెలుసుకుంటామంటే మేమిద్దరం బాగానే ఉంటాం అయ్యగారు, సమస్య ఎక్కడ? వీళ్ళమ్మ ఫోన్ చేస్తుంది అయ్యగారు, టిఫిన్ ఏం చేసావు అని మొదలెడద్దు, అక్కడి నుంచి మాకు ఇదే ప్రాబ్లం ఏంటి అని అంటాడు ఈయన. వీళ్ళు మాత్రం తక్కువ అంటారండి, వీళ్ళ అమ్మ ఫోన్ చేస్తుందండి, నేను ఏం వంట చేశాను అని అడుగుతుంది అండి ఎప్పటికప్పుడు. నేను అన్నం అన్నం పెట్టక విషం పెడతాను మా ఆయనకి అని అంటది ఈ అమ్మాయి. ఇట్లాంటి సమస్యలు ఎన్ని ఉంటాయో. నేను జ్ఞాపకం చేస్తున్న మాట ఏమిటంటే, మీరు వివాహం చేసుకున్న వారైతే, ఒకవేళ మీ బిడ్డలు వివాహం చేసిన వారైతే దయచేసి మధ్యలో దూరొద్దు మీరు. యేసు ప్రభు మాత్రం వాళ్ళ మధ్యలో ఉంటే చాలు. స్తోత్రం చెప్పండి. చాలా సమస్యలు మూడో వ్యక్తి ప్రవేశించడం వల్లనే ఈ సమస్యలన్నీ వచ్చేస్తున్నాయి. వివాహం చేసుకున్న వాళ్ళకి ఒక చిన్న మాట చెప్తున్నాను. ఈ సందర్భం కాదు, నాకు ఎందుకు ప్రేరేపణ కలిగింది. చాలా మంది యవనస్తులు ఉన్నారు ఇక్కడ, వివాహం చేసుకోవడానికి రెడీ అయిపోయిన వాళ్ళు ఉన్న ఉన్నట్టున్నారు. ఫాదర్ ఇన్ లా అని అంటారు. మామయ్యని ఏమంటారు ఇంగ్లీష్లో? ఫాదర్ ఇన్ లా అంటారు. ఈ యొక్క అత్తగారిని ఏమంటారు? మదర్ ఇన్ లా అంటారు. ఈ యొక్క ఫాదర్ ఇన్ లా అనే మాటను తెలుగులో తర్జుమా చేస్తే ధర్మం ప్రకారము మామగారు ఎవరు? తండ్రి లాంటి వాడు. తండ్రి లాంటి వాడు కాదు, తండ్రే. ధర్మం ప్రకారం అత్తగారు ఎవరు? తల్లి. ఈ కోడలు ఈ అత్త మామల్ని నా తండ్రి నా తల్లి అని చూసుకుంది అనుకున్న సమస్యలు వస్తాయి అంటారు అసలు? అత్తలు ఎంత గట్టిగా చెప్తున్నారు చూసారా? అత్తల మెజారిటీ బాగున్నట్టుంది ఈ ఊర్లో. పోనీ ఈ యొక్క ఈ యొక్క అల్లుడు గారైనా లేకపోతే కొడుకైనా సరే ఆ అత్త మామలు కూడా అలాగే చూసుకున్నాడు అనుకోండి, వాళ్ళు కూడా నా తల్లిదండ్రులే అని భావించి చూసుకున్నాడు అనుకోండి, ఇబ్బంది ఏమైనా ఉంటుంది అంటారా? ఓ రోజు నా పిల్లోడు వాళ్ళ అమ్మ పిలి పిలిచిందంటారే, వెళ్ళి నువ్వు వెళ్ళి నాన్న పొలంలో పని చేస్తున్నాడు వెళ్ళి పిలుచుకురా అని చెప్పిందంట. ఈ పిల్లోడు పరుగు పరుగున వెళ్ళాడు, వాళ్ళ నాన్న పొలంలో పని చేస్తాడు. నాన్న నాన్న మన ఇంటికి చుట్టాలు వచ్చారు, నాన్న అమ్మ నిన్ను పిలుచుకురమ్మందని చెప్పాడు. వీళ్ళ నాన్న పొలం పని చేస్తున్నాడు, ఆ పార పక్కన పడేసి అడిగాడంట, అరే నాయనా మన ఇంటికి చుట్టాలు వచ్చారు, ఎంతమంది వచ్చారు? నలుగురు వచ్చారు నాన్న అని చెప్పాడు. చెప్పులు లోపల ఉన్నాయా బయట ఉన్నాయా అని అడిగాడంట. లోపలే ఉన్నాయి నాన్న అన్నాడు. అయితే మీ అమ్మ తరపున వాళ్ళు వచ్చారు, నువ్వు వెళ్ళరా నేను వస్తాను అన్నాడంట. అమ్మ తరపున వాళ్ళు రాగానే చెప్పులు లోపల పెట్టడం, లేకపోతే మంచి నాటుకోడి బిర్యానీ చేసి పెడతాం. అత్త మామలు రాగానే ఈ మధ్య ఈ యొక్క కర్రీ పాయింట్స్ ఎక్కువైపోయినాయి. ఏమండి ఈ రోజు నేను వండలేను కానీ వచ్చేటప్పుడు ఏం తీసుకొస్తారు? Curry point. ఈయనకి లోపల మండిపోతా ఉంటది, వాళ్ళ అమ్మ నాన్న వచ్చేమో ఈ యొక్క నాటుకోడి బిర్యానీ తిని వెళ్తారా నా సొమ్ము, మా అమ్మ బాబు వస్తేనేమో ఈ యొక్క కర్రీ పాయింట్లు తెమ్మంటదా అని చెప్పి అక్కడ మొదలవుద్ది. ఇక లోపల గూడు కడతా ఉంటాడు, స్టోరీ స్టోర్లు కడతా ఉంటాడు. ఫస్ట్ ఫస్ట్ స్టోర్ అవుద్ది, రెండో స్టేర్ అవుద్ది, మూడో స్టేర్ అవుద్ది, ఇట్లా అంతస్తులు అంతస్తులు అయిపోతూ ఉంటుంది. ప్రియులారా, ఈరోజు నేను జ్ఞాపకం చేస్తున్నాను, ఎంతమంది ఈ రోజున పోరాటంలో ఉన్నారో.
ఒక ఆమె ఇట్లాగే నేను చాలా కాలం తర్వాత క్రితం విజయవాడలో బస్సు ఎక్కాను, ఆమె గన్నవరంలో బస్సు ఎక్కింది. చాలా మంచి బందోబస్తుగా ఉంది మనిషి. రెండు బ్యాగులు వేసుకొని ఆయాసపడతా బస్సు ఖాళీగానే ఉంది, బస్సులో పడేసింది సీట్లో. ఇక ఫోన్ మొదలేసింది, ఏమైందే అని అందంతే. అవతల నుంచి కామెంటరీ. నేను నీకు ఏదైనా కుటుంబ సమస్య గురించి మాట్లాడుకుంటున్నారేమో అని అనుకుంటున్నాను నేను. ఆమె మాట ఏమన్నా నెమ్మదిగా మాట్లాడుతుందా? బస్సులో ఉన్న వారందరికీ వినపడేట్టు మాట్లాడుతుంది. ఆడికి అలాగే అవ్వాలేవే, ఆడు చంపేసినా పర్లేదాన్ని అని అంటాం. తర్వాత నాకు అర్థమైంది ఏంటో తెలుసా? ఒక ఆమె సీరియల్ చూస్తా ఆమె ఫోన్లో చెప్తుంది, ఈ సీరియల్ ఫోన్లో ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఎంత లీనమైపోయిందంటే ఆ మహాతల్లి మామూలుగా లేదు. ప్రియులారా, కొంతమందికి అదొక పోరాటం. పోరాటాలు ఎన్నో రకాలు ఉన్నాయి. కొంతమందికి మరణానికి జీవానికి మధ్య పోరాటం, వాళ్ళ యొక్క అనారోగ్యం వలన, వాళ్ళు కలిగిన రుగ్మత వలన, వాళ్ళు కలిగిన వ్యాధి వలన. కొంతమంది కుటుంబాల్లో పోరాటాలు, కొంతమంది ఏమో బిడ్డల భవిష్యత్తు గురించి ఏమిటా అనేటువంటి ఆలోచన తల్లిదండ్రులు పోరాటాలు. ఈ విధంగా పోరాటాలు చాలా రకాలైన పోరాటాలు ఉన్నాయి. అన్నిటికన్నా ఘోరమైన భయంకరమైన పోరాటం ఏంటో తెలుసా? ఆత్మకి శరీరానికి మధ్య జరిగే పోరాటం. ఎవరికి? ఆత్మకి శరీరానికి మధ్య జరిగే పోరాటం. ఈ యొక్క ఆత్మ అంటది, అయ్యా నువ్వు పరిశుద్ధంగా ఉండాలి. ఈ శరీరం అంటది, ఏం పర్వాలేదు, ఒక్కసారిగా ఆ సినిమాకి వెళ్తే ఏమవుద్ది, ఒక్కసారిగా ఆ యొక్క తప్పిదం చేస్తే ఏమవుద్ది, ఒక్కసారిగా ఆ గ్లాసులో కొంచెం పోసుకున్నాం, అందరిలాగా తాగితే తాగుబోతు అనుకుంటారు, కొంచెం తాగు చూడు ఏమవుతుందో. ఈ మధ్య సోషల్ అకేషన్స్ అంటున్నారు. ఈ మధ్య సమాజంలో అందరూ కూడా స్టేటస్ కోసమైనా తాగాలంట. యవనస్తులు చాలా మంది ఇటువంటి పదాలతో, ఇటువంటి ఇటువంటి మాటలతో పాడు చేసేస్తున్నారు. ప్రియులారా, ఈరోజు నేను జ్ఞాపకం చేస్తున్నాను, పోరాటంలో మనుషుడు సతమతం అయిపోతున్నాడు. ఈ నఫ్తాలి అనే వ్యక్తికి యాకోబు గారు ఎందుకు పెట్టాడో తెలుసా? పోరాటం అనేటువంటి అర్థం ఇచ్చే పేరు. ఈయన దేవుని పక్షము నుండి లోకముతో పోరాడేవానిగా ఉండాలని, ఆ యొక్క అపవాది తంత్రములతో పోరాడేవానిగా ఉండాలని, వాటిని జయించాలని, పాపంతో పోరాడి జయించాలని, దేవునికి ఇష్టమైన వాటితో పోరాడి జయించాలని ఆ ఉద్దేశంతో పెట్టాడు. ఈ నఫ్తాలి నిజంగానే ప్రార్థనా యోధుడిగా మారాడు, ప్రార్థనా వీరుడిగా మారాడు. దేవుని పాదముల చెంత కూర్చొని అపవాదితో, అపవాది తంత్రములతో పోరాడుతూ ఉన్నాడు, లోకముతో పాపముతో పోరాడుతున్నాడు, వాటిని అధిగమిస్తూ ఉన్నాడు. దేవుని సహాయాన్ని పొందుకొని, దేవుని అభిషేకం పొందుకొని పరిశుద్ధముగా దేవునికి ఇష్టడుగా బ్రతుకుతూ ఉన్నాడు. కానీ తన సంతతి సంతతి వారు ఏం చేశారు అని అంటే, వారు దేవుణ్ణి మరచి, దేవుణ్ణి విడిచి, దేవుని విరోధముగా వారు పాపము చేయించు ఎవరితో పోరాడుతున్నారో తెలుసా? దేవునితోనే వారు పోరాడేవారుగా మారిపోయారు.
ఎంత బాధ కదా ఈ రోజున ప్రియులారా. దేవుడేమో నేను ఈ యొక్క భూమి మీద ఏలికలుగా ఉండాలి అని చెప్పి మనుషుల విషయమే ఆలోచన చేసి తన పోలిక చొప్పున ఆయన సృష్టిస్తే, ఈ యొక్క మనుషులు సృష్టికర్తను మరిచి వారు నిశ్చయముగా ఇహలోక విధానములో వారు నిమగ్నమైపోయి దేవునికి వ్యతిరేకముగా వారు ఉంటూ దేవునితోనే పోరాడేవారుగా ఉంటూ ఉన్నారు. ప్రియులారా, ఈరోజు నేను జ్ఞాపకం చేస్తున్న విషయం ఏమిటంటే, కుటుంబం అంత కష్టపడినా కూడా ఆశీర్వాదం ఆ కుటుంబంలో ఎందుకు నిలవట్లేదో తెలుసా? నీ జీవితంలో ఎంత ప్రయాసపడినా కూడా ఫలితాలు చూడలేకపోవడం గల కారణం ఏంటో తెలుసా? నువ్వు ఎంతగా ఆలోచన చేసి, నువ్వు ఎంతగా ఎన్ని రీతులుగా నీవు తలంచి భారము కలిగేటువంటి విధానంలో నీవు ప్రతి ప్రయత్నాన్ని జరిగిస్తున్నా ఆ ప్రయత్నం విఫలమైపోవడం గల కారణం ఏంటో తెలుసా? నీవు దేవునికి విరోధముగా ఉండి ఆయనతో పోరాడేవానుగా నీవు ఉంటూ ఉన్నావు. దేవునికి విరోధముగా ఉండి పోరాడేవారు ఎన్నటికీ ఎప్పటికీ వారు విజయాన్ని పొందుకోలేరు. ఎవరైతే దేవుని సహాయాన్ని పొందుకుంటారో, ఎవరైతే దేవుని పక్షము నిలుస్తారో, ఆయన సన్నిధిలో నిలుస్తారో, ఆయన సముఖంలో నిలుస్తారో, ఆయన సాన్నిధ్యంలో నిలుస్తారో, వారు ఎవరితో పోరాడినా వారి పక్షమున యెహోవా యుద్ధము చేయువానుగా ఉంటాడు. నమ్మిన వారు స్తోత్రం చెల్లిద్దాం. దావీదు అంటున్నాడు, యుద్ధము యెహోవాదే, ఫిలిష్తీయుడైన ఈ గొలియాతు ఏ పాటి వాడు, ఎంతటి వాడు, ఇశ్రాయేలీలైనటువంటి దేవుని బిడ్డలైన వారిని దూషిస్తాడా అని చెప్పేసి అతడు రోషము కలిగిన వానిగా పోరాడటానికి సంసిద్ధమైపోయాడు. అంతే. యుద్ధం చేసింది ఎవరో తెలుసా? దావీదు కాదు. పదిహేడు సంవత్సరాల వయసులో ఉన్న దావీదు కాదు. ఆ దావీదు పక్షమున ఉన్నటువంటి దేవుడు ఆ గొలియాతుతో యుద్ధం చేశాడు. నిశ్చయముగా ఆ గొలియాతు అంతటి దుష్టుడు, అంతటి బలాఢ్యుడు. అతడు నేల కొరగుగా పరుగు పరుగున వెళ్ళి దేవుని యొక్క ఆత్మశక్తితో అతను శిరచ్ఛేదనం చేసేసాడు. ఫిలిష్తీయులందరూ పారిపోవటం ప్రారంభించారు. ఎన్ని సంవత్సరాల పోరాటం తెరబడిందో తెలుసా? నలభై సంవత్సరాలు ఈ ఫిలిష్తీయులు ఇశ్రాయేలుతో ఎల్లప్పుడూ పోరాటం చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. అవకాశం వచ్చినప్పుడల్లా దేశంలో చొరబడటం, వాళ్ళ ఆహారం నిల్వలు దొంగిలించి కొట్టు కొట్టు తీసుకుని పోవటం, అవకాశం దొరికినప్పుడల్లా కొంచెం కొంచెం భూభాగాన్ని ఆక్రమించుకోవటం. నలభై సంవత్సరాలు నిరాటంకంగా ఇశ్రాయేలు సమసిలిపోయారు, సన్నగిలిపోయారు, నిరాశపడిపోయారు. నలభై సంవత్సరాల పోరాటాన్ని దావీదు అనేటువంటి యొక్క యవనస్తుని చేత ఆ పోరాటానికి ముగింపును దేవుడు పలికాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఇది నాన్న మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా ప్రియులారా? మనందరం కూడా మన జీవితాల్లో ఏదో ఒక విషయంలో, ఏదో ఒక విధానంలో పోరాటంలో ఉన్న వారిగా ఉన్నామేమో.
ఆ పోరాటములో ఉన్న కారణం చేత సమాధానం లేదు, నీ జీవితంలో లేదు, నీ కుటుంబంలో లేదు. ఆ సమాధానం లేని కారణం చేత వ్యసనాలకు అలవాటు పడిపోతున్న వారుగా ఉన్నారు కొంతమంది. కొంతమంది త్రోవ తప్పిపోయిన వారిగా ఉన్నారు, దేవుని యొక్క సన్మార్గాన్ని విడిచి వెళ్ళిన వారుగా ఉన్నారు. కొంతమంది సతికిలు పడిపోయిన వారుగా ఉన్నారు, సన్నగిలిపోయిన వారుగా ఉన్నారు, తొట్టిల్లిపోయిన వారుగా ఉన్నారు. పోరాటమును వారి జీవితంలో కలిగి ఉన్న కారణము చేత వారి జీవితంలో అలసిపోయిన వారుగా ఉన్నారు కొంతమంది. ఈ రోజున నీ జీవితంలో పోరాడవలసిన పనే లేదు ఇక. ఎందుకో తెలుసా? నీవు ఎప్పుడైతే దేవునికి విరుద్ధముగా పోరాడటానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నావు, దేవునితోనే పోరాడటానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నావు, దేవునితోనే వ్యాజ్యమాడటానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నావు, నీ జీవితంలో ఎప్పుడు కూడా పోరాటమునే నువ్వు కలిగి ఉంటూ ఉంటావు. అలాగూ కాకుండా ఎప్పుడైతే నీ జీవితంలో దేవుని పక్షమును చేరి దేవుని సన్నిధిలో విధేయుడిగా విధేయురాలుగా చేసుకొని దేవునికి సమర్పణ చేసుకొని ఆయన సన్న సాన్నిధ్యములో ఆయన సముఖంలో నిలవబడే వ్యక్తిగా నీవు ఉంటావో, నీవు నిశ్చయముగా పోరాడినప్పుడు దేవుడు నీ పక్షమును యుద్ధం చేస్తాడు. అందుకని యోబు అంటాడు, నేను ఎన్ని మార్లు ఆయనతో వ్యాజ్యమాడినా ఆయన పరిశుద్ధుడుగా నగుపడుచున్నాడు అని అంటాడు. మనం సేవిస్తున్న దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు, మనం నమ్ముకున్నటువంటి సహాయకుడు యేసు దేవుడు, ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు, యుద్ధశూరుడై ఉన్నాడు, మన పక్షమున ఆయన యుద్ధము చేసే దేవుడై ఉన్నాడు. ఈ రాత్రి నీవు ఏ రోగమును కలిగినా, ఏ వ్యాధిని కలిగినా, ఏ సమస్యను కలిగినా, ఎట్టి భయంకరమైనటువంటి పోరాటములో నువ్వు నలిగిపోతున్నా, సనగిలిపోయినా, తొట్టిల్లిపోయినా, నువ్వు నిశ్చయముగా నిరాశ నిస్పృహకు దిగజారిన స్థితిలో ఉన్నా, యేసయ్యా అని నువ్వు కేక వేయగలిగితే, ఆయన సన్నిధిలో నువ్వు మొరపెట్టగలిగితే, ఆయన సముఖంలో నువ్వు విజ్ఞాపన చేయగలిగితే, నీవు దేవునితో పోరాటము పోరాటము చేయటం ఆపి యేసయ్య సన్నిధానములో నీ తప్పిదము ఒప్పుకొని ఆయన సముఖములకు నువ్వు రాగలిగితే, ఆయన సన్నిధానములకు నువ్వు రాగలిగితే, నీ వ్యసనములు, నీ అలవాట్లు, నీ అసూయ, నీ పగ ప్రతీకారాలు, దేవునికి ఇష్టమైన ద్వేషము, దేవునికి ఇష్టమైనటువంటి హింస, వీటన్నిటిని విడిచి ఆయన పక్షమున చేరి యేసయ్య నీవు నాకుంటే చాలు అని అని నువ్వు చెప్పగలిగితే నీ పక్షమున ఆయన యుద్ధం చేస్తాడు. స్తోత్రం చెబుదామా? హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంది చెప్తూ ఉంటారు, అయ్యా నేను ప్రార్థన చేస్తున్నా కానీ నా జీవితంలో దేవుడు సమాధానం ఇవ్వట్లా, చాలా పోరాటంలో నేనున్నాను, చాలా కాలం నుండి నేను శ్రమ పడుతున్నాను, నా కుటుంబంలో ఎన్ని బాధలు పడుతున్నాను అయ్యా అని చాలా మంది పాస్టర్ గారి దగ్గరికి వచ్చి వారు బాధలు చెప్పుకుంటూ ఉంటారు. ఈ రాత్రి నేను ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాను. ప్రార్థన చేసినప్పుడల్లా మనం ఏమడుగుతాం? దేవుని దేవుణ్ణి ఆరోగ్యము దయచేయి, తర్వాత సమృద్ధిని దయచేయి, తర్వాత ఆస్తిని దయచేయి, బిడ్డలకు ఉద్యోగాలు దయచేయి కదా. ప్రతిరోజు మనం దేవుని సన్నిధిలో అదే అడుగుతూ ఉంటాం. మీకు ఎప్పుడైనా గమనించారా, ప్రార్థన చేసినప్పుడు మనం పొందుకోవటం మాత్రమే కాదు, వదులుకోవటం కూడా మనం దేవుని అడగాలి. ప్రార్థన చేసినప్పుడు ఏం చేయాలా? పొందుకోవటం మాత్రమే కాదు, కొన్నిటిని వదులుకోవటం కూడా నా జీవితంలో నాకు సహాయం చేయనైనా అని అడిగేవారుగా మనం ఉండాలి. ప్రార్థన చేసేటప్పుడు మనం పొందుకోవటమే కాదు, ఆశీర్వాదం, దీవెన, మేలు, సమృద్ధి, సంతోషం, సమాధానం, నెమ్మది, ఆదరణ, ఆస్తిని లేకపోతే మన భాగ్య భాగ్యవంతమైన స్థితిని మనం పొందుకోవడం మాత్రమే కాదు, మన జీవితంలో దేన్ని వదులుకోవాలో తెలుసా? దేన్ని వదులుకోవటానికి ఇష్టపడాలో తెలుసా? నాలో ఏమన్నా నీకు అయిష్టమైనది ఉంటే ప్రభువా, అది నేను వదులుకోవటానికి నాకు ఇష్టమే. ఈ యొక్క ద్వేషాన్ని, ఈ అసూయను, ఈ యొక్క పగను, ఈ ప్రతీకారాన్ని. అసూయ లేని మనుషులు ఎవరైనా ఉంటారా? ఎవరైనా ఒక ఆమె ఒక ఏడు సవర్లు బంగారం వేసుకొని వెళ్ళింది అనుకుని మెడలో, దీనికే బంగారం ఉన్నట్టు అని అంటారు కదా. ఇద్దరు ఒక రోజున దేవుని సన్నిధిలో శనివారం ఉపవాస ప్రార్థనలో మందిరంలోకి వచ్చారు. అయ్యగారు వాక్యం చెప్పారు. ఆయన వేరే చోట మీటింగ్ ఉండి, అమ్మా మీరు ప్రార్థన చేసుకొని ఈ తాళము చర్చికి వేసి ఈ పక్కన ఇచ్చేసి వెళ్ళిపోండి అని చెప్పారు. వీళ్ళిద్దరు ప్రార్థన చేశారు. ప్రార్థన చేశారు. ఏమనంటే, ఒక ఆమె ప్రార్థన చేస్తుంది, ప్రభువా నేను ఒట్టిదానయ్యా, నేను మట్టిదానయ్యా, నేను పనికి మాలదానయ్యా, నేను దొంగదానయ్యా. ఇంకొక ఆమె ఏకీభవిస్తా ఉంది, అవునయ్యా అవునయ్యా అవునయ్యా. ఈ ప్రార్థన అయిపోయింది. ఈ ప్రార్థన.